ఉమ్మడి KHAMMAM, నల్గొండ, వరంగల్ జిల్లాలో రియల్ ఎస్టేట్ రంగంలో తిరుగులేని జైత్రయాత్రను కొనసాగిస్తూ దినదిన ప్రవర్తమానమైన Shri Balaji real estates constructions సంస్థ 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదివారం KHAMMAM ఎస్ఆర్ గార్డెన్లో జరిగిన దశాబ్ది వేడుకల్లో అంబరాన్ని తాకాయి. Shri Balaji real estates constructions సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ వత్సవాయి రవి నేతృత్వంలో ఈ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలు సీఎండి వత్సవాయి రవి ముద్దుల కూతురు లోహిత బర్త్డే వేడుకలు సైతం ఇదే వేదికపై అంగరంగ వైభవంగా జరిగాయి. వేలాది మంది కస్టమర్లు, సంస్థ ఉద్యోగుల సమక్షంలో పండుగలా జరిగిన ఈ వేడుకలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా కళాకారుల ప్రదర్శనలు సభికులను మంత్రముగ్ధులను చేశాయి. దినదిన ప్రవర్తమానమై తన వ్యాపారాన్ని వివిధ జిల్లాలకు విస్తరించిన Shri Balaji real estates construction సంస్థకు చెందిన ఉద్యోగులు, కస్టమర్లు నల్గొండ, వరంగల్, సూర్యాపేట, తొర్రూరు, కోదాడ, కొత్తగూడెం, KHAMMAM, మిర్యాలగూడ ప్రాంతాల నుండి వందలాదిగా తరలివచ్చారు.
ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న శ్రీ బాలాజీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you very much. Shri Balaji estate అనేది ఒక కంపెనీ కాదండి, ఇది ఒక వ్యవస్థ. దీనికి వత్సవాయిరావు అనేవాడు జస్ట్ ఫౌండర్ మాత్రమే. ఈ బాలాజీ ఎస్టేట్స్ గత 10 సంవత్సరాల నుంచి ఈ దశాబ్ద కాలంలో ఎన్నో సక్సెస్లు చూసాం, అపజయాలు చూసాం. అన్నింట్లో కూడా నాకు తోడుగా, సపోర్టుగా ఎల్లవేళ మీ అందరి ప్రేమ, ఆప్యాయత నన్ను ఈ కంపెనీని కూడా నేను తీర్చుకోలేనని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. శ్రీ బాలాజీ ఎస్టేట్స్ ప్రతి ఇటుక, ప్రతి ఒక్కళ్ళ చెమట చుక్కతోని ముడిపడి ఉందండి. అంత గొప్పగా శ్రీ బాలాజీ ఎస్టేట్స్ కంపెనీ ఎదుగుదలలో ఇక్కడ ప్రతి ఒక్కడి పాత్ర ఉందండి, ప్రతి ఒక్కళ్ళ పాత్ర. ఒక సీనియర్ డైరెక్టర్ తాజుద్దీన్ గారి నుంచి మొదలేసుకుంటే directors, marketing managers, senior directors, managers, marketing agents, marketing officers, అలాగనే మన కార్ డ్రైవర్సు, సైట్లో వాచ్మెన్లు, సూపర్వైజర్లు, సైట్లో ట్రాక్టర్ తోలే ట్రాక్టర్ డ్రైవర్తో సహా ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఈ బాలాజీ ఎస్టేట్ సక్సెస్లో ముడిపడి ఉంది. మీరు ఇంత ప్రేమ ఆప్యాయతలు నా మీద కురిపిస్తున్నందుకు మీకు సదా రుణపడి ఉంటాను. ఎన్ని జన్మలెత్తినా కూడా నేను మీ రుణాన్ని తీర్చుకోలేనని మరొక్కసారి ఈ సభాముఖంగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. కానీ శ్రీ బాలాజీ ఎస్టేట్స్ ఫ్యామిలీ కొన్ని వేల కుటుంబాలతో ముడిపడి ఉందండి. ఇంతటి అవకాశం ఆ భగవంతుడు నాకు ఇచ్చినందుకు నేను సదా వెళ్ళ ఆ ఏడుకొండలవాడికి, ఆ భగవంతుడికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీ రుణం ఎలా తీర్చుకోలేనో ఆ భగవంతుడి రుణం కూడా నేను తీర్చుకోలేను. ఎందుకంటే సొంత కారులో తిరిగే స్థాయి వచ్చినందుకు నేను గర్వపడుతున్నాను. అంతటి అవకాశం ఆ భగవంతుడు నాకు మీ రూపంలో ఇచ్చినందుకు మరొకసారి నేను ఎన్ని చెప్పినా కూడా
మీ రుణం నేను తీర్చుకోలేను. అంతటి గొప్ప అవకాశాన్ని ఆ భగవంతుడు మీరు
నాకు ఇచ్చారు. ఇటువంటి కుటుంబాన్ని, ఇది వసుదైక కుటుంబం, ఇటువంటి కుటుంబాన్ని కలిగి ఉంటాం. ఇటువంటి కుటుంబాన్ని నాకు ఇచ్చిన భగవంతుడికి ఎల్లవేళ రుణపడి ఉంటాను. అలాగనే శ్రీ బాలాజీ ఎస్టేట్స్ సంతోషాల్లోనే కాదండి, సక్సెస్లోనే కాదు, ఫెయిల్యూర్స్, అపజయాలు, ఒడిదుడుకుల్లో కూడా ప్రతినిత్యం నా వెన్నంటుండి మేమున్నాం బాస్, మేమున్నాం అన్నా, నీకెందుకు, ఎల్లవేళ మా సపోర్టు మీకుంటుంది, మీరు అక్కడ కూర్చోండి వచ్చి మేం చూసుకుంటాం, మీకేం కావాలో చెప్పండి, ఆన్ the minute ఏర్పాటు చేస్తామని మీరిచ్చే ఆ ధైర్యం ముందు ఎన్ని కోట్లు పెట్టినా కూడా, ఎన్ని కోట్లకు కూడా సరిపోదండి. కొన్ని వేల కోట్ల ధైర్యాన్ని మీరు నాకు నూరిపోస్తారు. అలాంటి మీ ప్రేమ, మీ ఆప్యాయతల్ని నేను ఎల్లవేళ నిలబెట్టుకుంటాను.
ఇదే ప్రేమని భవిష్యత్తులో కూడా ఈ కుటుంబం వేల కుటుంబాల నుంచి లక్షల కుటుంబాలాగా మనం ఎగబాకాలని ఈ దశాబ్ద ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు ఇంకొక 10 సంవత్సరాలు వచ్చేసరికి
ఒక్కొక్క మార్కెటింగ్ పర్సన్కి ఇంతమంది స్టాఫ్ ఉండాలి, ఇంతమంది మార్కెటింగ్ ఒక్కొక్కరికే ఉండాలి, కొన్ని వేల కుటుంబాలకి మనం ఆసరా కావాలి. అదే నా ఆశయం, నా సంకల్పం కూడా.
ఇప్పుడు వరకు మీరు నాకు తోడ్పాటు, నేను మీ తోడ్పాటు ఉన్నా. ఇప్పుడు చెబుతున్న సభాముఖంగా ఆ ఏడు కొండల వాడి సాక్షిగా చెబుతున్నాను, ఇక నుంచి మనకి మంచి రోజులు వస్తున్నాయి. గత 2 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడ్డాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. దయచేసి దాన్ని ఒక పీడకలగా మర్చిపోదాం. 2024 మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉంటుందంటే, 2024లో ప్రతి ఒక్కరు బాలాజీ ఎస్టేట్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సెటిల్ అయిపోవాలి. అంతటి గొప్పటి ఆపర్చునిటీ మనకి 2024లో అందుతుంది. ఎందుకంటే ఒకేసారి నెంబర్ ఆఫ్ వెంచర్స్ జనవరి ఫిబ్రవరిలో ఒకేసారి 10 వెంచర్లు ఓపెన్ చేయబోతున్నాను. జనవరి ఫిబ్రవరి 2 నెలల్లోనే ప్రతి బ్రాంచ్లో కూడా డిటిసిపి వెంచర్స్, రకరకాల వెంచర్స్ అతి
తక్కువ ప్రైస్లో ప్రతి సామాన్యుడికి సొంతింటి కల నిజం చేసే వరకు కూడా నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనీయను. మనం నమ్ముకున్న వాళ్ళకి మనం న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మనలో మీరు నాతోని కలిసి వస్తారని మనస్ఫూర్తిగా ఇప్పుడు నా కేర్ ఆఫ్ అడ్రస్ లేని రోజుల్లో నేనున్న
నమస్సుమ
గోసు
ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. ప్రతి విషయంలో నాకు
అలాగనే మా
Music please, music please, music please.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సూపర్ అండి. సో ఈ సాంగ్ నాకు తెలిసి వీరిద్దరి కోసమే రాశారేమో, అంత మంచి బ్యూటిఫుల్ సాంగ్ని వీరిద్దరి కోసం డెడికేట్ చేయడం జరిగింది. సో మీరు అన్నట్టుగానే మార్నింగ్ ఏదో స్కూల్ పిల్లల్లాగా మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అని చెప్పారు కదా. సో ఇప్పుడు ఏమైనా పెద్ద అబ్బాయి అనుకుంటున్నారు సార్, మీరు కనపడగానే మళ్ళీ చిన్న పిల్లాడు అయిపోయారు అక్కడ. సో తనకి గురువు మీరే, తన బాస్ మీరే. సో మరి ఈ రోజున దశాబ్ది ఉత్సవాల
Light music please,
కొంచెం కెమెరాకి చూసుకోవాలి మీరందరూ కూడా.
light music
పిల్లలందరూ వెనక్కి జరగండి.
please, light music.
Shri Balaji estates and construction 10 years anniversary సందర్భంగా ముందుగా తాజుద్దీన్ గారికి తులాభార కార్యక్రమం.
నెక్స్ట్ శ్రీశైలం గారు రెడీగా ఉండాలి. కాసాని శ్రీశైలం గారు.
కొంచెం అందరూ వెనక్కి జరిగితే గ్రూప్ ఫోటోలో ఉంటారు, వెనక్కి జరగండి ప్లీజ్. అందరూ కొంచెం వెనక్కి జరగండి, మీరు అందరూ ఫోటోలో కనపడాలి అని అంటే కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్. తాజుద్దీన్ సార్ చూద్దాం సార్, అంటే ఇంకా ఎన్ని కాయిన్స్ పడతాయి మీరు ఈక్వల్ అవ్వడానికి. సో నిజంగానే ఇందాక రవి సార్ చెప్పారు, అప్పట్లో శ్రీకృష్ణుడికి తులాభార కార్యక్రమం జరిగింది. వావ్, ఒకవైపు మాత్రమే అమౌంట్ వేస్తారేమో అనుకున్నాను, అటు సైడ్ కూడా అమౌంట్ ఇచ్చారు. ఇందాక మనకి రవి సార్ చెప్పినట్టుగా ఏదో అమౌంట్ ఎక్కువయ్యి కాదండి, వారు చేసిన కష్టానికి ఒక గుర్తింపుగా ఇలా తులాభార కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. Come on everyone, claps. Thank you sir. Taj గారు, సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రవి సార్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు. అదండి, అది అలాగే ఉంచండి.
రవి సార్ గురించి చెప్పాలంటే తను నా classmate. We together are the classmates and my best friend.
Like my dad. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏ మంచి చెడు జరిగినా ఫస్ట్ ఇన్విటేషన్ వచ్చేది నా ఫ్రెండ్కి, నా బాస్కి. I love my boss, I love my work, I love my Balaji groups, love my all team.
ఇదంతా నా టీం వల్లనే సాధ్యమైంది. కొత్త వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఒకటి, బిలీవ్ ఇన్ the system. మీతో ఎవరైతే అప్లైనర్ తీసుకొచ్చారో వాళ్ళని బిలీవ్ చేయండి, టీంని డెవలప్ చేసుకోండి. And definitely one fine day మీరు కూడా మంచి మంచి గొప్ప గొప్ప ఉన్నత శిఖరాలు. ఇక్కడ Balaji Estate is the right platform for right people. Thank you.
Thank you sir.
Sound please.
So మీ బాసే, మీ గురువు గారే మీ క్లాస్మేట్, అండ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇన్విటేషన్ తనకే వస్తుంది అని చెప్పారు. So anyhow thank you sir and congratulations Tajuddin గారు. సో ఇలాంటి సన్మానాలు, ఇలాంటి మెమోంటేస్, ఇలాంటి తులాభార కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరెన్నో మీరు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ ఫోటోకి అడ్డుగా ఉన్నారు, కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్, వెనక్కి జరగండి అండి. అందరూ ఫోటో కోసమే మనం వచ్చాము స్టేజ్ పైకి, బట్ ఫోటోలో కనపడాలి అంటే
World Cup.
Shri Balaji estates and construction తరపు నుంచి మరి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మన తాజుద్దీన్ గారికి సతీ సమేతంగా ఒక చిరు సన్మాన కార్యక్రమం, ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమం, 50,000 రూపీస్ చెక్ ని కూడా గిఫ్ట్ గా ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
రెండు.
కంగ్రాచులేషన్స్ వర్క్ చేసినందుకు thank you and thank you so much. అన్ని అవార్డ్స్ తీసుకొని ఉంటారు తాజుద్దీన్ గారు. సో ఒక్కొక్క ఇయర్కి, ఒక్కొక్క యానివర్సరీకి ఒక్కొక్క కప్ని ఇలా తీసుకొని వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ శ్రీశైలం సార్ రెడీగా ఉండాలి. శ్రీ కె శ్రీశైలం గారు.
అలాగనే సంవత్సరం దాన్ని గట్టిగా ఊపుతాడని ప్లాన్ చేస్తున్నా. మిస్టర్ నిన్నగాక మొన్నే గృహప్రవేశం చేశారు డూప్లెక్స్ ఇల్లు ఇంట్లోకి. ఒక్కసారి శ్రీశైలం గారికి కరతాళ మధ్యన ఆహ్వానం ఉంటుంది. శ్రీశైలం గారు.
Music please.
నువ్వే దీనికి ఊపిరి.